జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
బందర్ హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. ప్రతి సంవత్సరము శ్రీరామనవమి సందర్భంగా మనమందరము ఒక్కటిగా ఘనంగా అద్భుతంగా శక్తివంతంగా చేసుకునే శ్రీరామ శోభాయాత్ర మళ్లీ వచ్చేసింది. హిందువులలో అనైక్యత వలన మనము ఎదుర్కొంటున్న సమస్యలు ప్రతి సంవత్సరం రెట్టింపు అవుతున్నాయి. భారతీయుల అంతరాత్మ అయిన శ్రీరామచంద్ర ప్రభు నామస్మరణే నేరంగా సమాజం వెళుతుంది. చరిత్ర నుండి పాఠాలు నేర్చుకొనకపోతే మన మరియు మన పిల్లల భవిష్యత్తు ప్రశ్నార్థకమవుతుంది. రండి, కులాలకు రాజకీయాలకు అతీతంగా హిందువులుగా అందరం చేయి చేయి కలుపుదాం, ఐక్యతను చాటుదాం, శ్రీరామ శోభాయాత్రను దిగ్విజయం చేద్దాం.
నేను వస్తున్నాను.
నేను వస్తున్నా.
నేను కూడా పాల్గొంటున్నాను.
నేను వస్తున్నాను.
నేను పాల్గొంటున్నాను.
నేను వెళ్తున్నాను.
నేను వస్తున్నాను.
నేను పాల్గొంటున్నాను.
నేను వస్తున్నా.
నేను వస్తున్నాను.
నేను వస్తున్నాను. నేను పార్టిసిపేట్ చేస్తున్నాను.
మేము వస్తున్నాము.
నేను వస్తున్నాను. నేను పాల్గొంటున్నాను.
నేను పాల్గొంటున్నాను.
నేను కూడా వస్తున్నాను. నేను వస్తున్నాను. నేను వస్తున్నాను.
నేను వస్తున్నాను.
నేను కూడా వస్తున్నాను.
నేను వస్తున్నాను.
నేను పాల్గొంటున్నాను. నేను బయలుదేరుతున్నాను.
నేను వస్తున్నాను.
నేను వస్తున్నాను.
నేను కూడా పాల్గొంటున్నాను. నేను వస్తున్నాను.
నేను పాల్గొంటున్నాను.
నేను పాల్గొంటున్నాను. నేను పాల్గొంటున్నాను.
నేను వస్తున్నాను.
నేను వస్తున్నాను.
నేను వస్తున్నానండి.
నేను వస్తున్నాను.
నేను వస్తున్నాను. నేను కూడా వస్తున్నాను.
నేను కూడా పాల్గొంటున్నా.
నేను వస్తున్నాను. నేను పాల్గొంటున్నాను. నేను వస్తాను.
నేను వస్తున్నాను.
నేను బయలుదేరతా.
నేను వస్తున్నాను.
వస్తున్నాను. నేను వస్తున్నాను.
నేను పాల్గొంటాం.
నేను హాజరవుతాను.
నేను వస్తున్నాను.
నేను వస్తున్నాను.
నేను వస్తున్నాను.
మేము వస్తున్నాము.
శోభాయాత్రకి నేను వస్తున్నాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.